ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా రాజంపేట డివిజన్ పరిధిలోని మండలాల్లో NMMS national means cum merit scholarship నమూనా పరీక్షను విజయవంతంగా నిర్వహించడం జరిగిందని రాజంపేట డివిజన్ కన్వీనర్ షేక్ రౌఫ్ బాషా తెలియజేశారు. 200 మంది విద్యార్థులు, 15 మంది స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులు ఈ పరీక్షకు హాజరు కావడం శుభపరిణామమని తెలియజేశారు. ప్రభుత్వ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న గ్రామీణ ప్రాంత నిరుపేద ప్రతిభావంతులైన విద్యార్థుల కోసం ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వం ఈ పరీక్ష నిర్వహిస్తామని, ఇందులో ప్రతిభ కనపరిచిన వారికి 9వ తరగతి నుండి ఇంటర్ వరకు 4 సంవత్సరాల పాటు ఏడాదికి 12,000 రూపాయల చొప్పున నగదు ప్రోత్సాహ బహుమతి ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజంపేట డివిజన్ పరిధిలోని స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులు గాడి శివశంకర్ రెడ్డి, రాజయ్య, ధర్మరాజు నాయక్, మల్లెల హరికృష్ణ, అబ్బు సంజీవ ప్రసాద్, షేక్ షఫీవుల్లా, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.